Hi friends, welcome to our channel. Today special రవ్వ కేసరి అండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. తయారీ విధానం: ఇదైతే బొంబాయి రవ్వ అండి. ఒక గిన్నె తీసుకున్నాను నేను బొంబాయి రవ్వ. వేయించుకుందాం. ఇప్పుడు నెయ్యి వేసుకొని కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక గిన్నె బొంబాయి రవ్వని బాగా వేయించుకోవాలి. మాడిపోకోకుండా గోల్డెన్ కలర్ వచ్చే వరకు నీట్గా వేయించుకోవాలి. ఇలా బాగా కలుపుతూ వేయించుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఒక గిన్నె బొంబాయి రవ్వకి నాలుగు గిన్నెలు నీళ్ళు వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకోండి, లేదంటే నెయ్యి ఉన్న నెయ్యి వేసుకోవచ్చు. నాలుగు గిన్నెలు నీళ్ళు వేస్తున్నా నేను. నీళ్ళు తక్కువ వేసుకోకూడదు, దీనికి కరెక్ట్గా వేసుకోవాలి. ఇదైతే పచ్చి కొబ్బరి అండి, మిక్సీకి వేసుకుందాం మనం. ఇలా వేసుకోండి మిక్సీకి. నీళ్ళు ఉడుకుతున్నాయండి, రవ్వను వేసుకుందాం ఇప్పుడు. రవ్వ వేసిన వెంటనే బాగా కలపాలి, లేదంటే ఉంటలు ఉంటలుగా కడుతుంది. రవ్వ ఇలా ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి, ఉంటలు కట్టదు. ఇదైతే మిక్సీకి పట్టిన కొబ్బరి అండి. బాగా ఉంటలు లేకోకుండా కలుపుకున్న తర్వాత పచ్చి కొబ్బరి యాడ్ చేసుకుందాము. ఇలా పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోండి. ఇది కూడా బాగా కలిపెట్టండి. ఇలా ఒక గిన్నె బొంబాయి రవ్వకి ఒకటిన్నర కప్పు చక్కెర అండి.
కొంచెం.
ఇలా బాగా తిప్పుతూనే ఉండాలి, ఉంటలు కట్టుకోకుండా, లేదంటే అడుగున మాడిపోతుంది. సిమ్లో పెట్టుకోండి. ఇదైతే యాలక్కుల పొడి అండి, వేసుకొని బాగా తిప్పండి. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుతూనే ఉండాలి. ఇది ఉంటలు కట్టుకుంటుంది లేదంటే.
ఇదైతే ఫుడ్ కలర్ అండి. కొంచెం నీళ్ళల్లో కలుపుకొని ఇలా వేసుకోండి. ఇలా కేసరి ఆరెంజ్గా మారుతుంది. బాగా కలుపుకొని సిమ్లోనే పెట్టుకోవాలి. ఇది తొందరగా అయిపోతుంది చేయడం, ప్రసాదానికి కూడా బాగా ఉంటుంది. ఇంట్లో స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా చేసుకోవచ్చండి. నైవేద్యంగా కూడా పెట్టచ్చు శనివారం పూట అట్లా దేవునికి. నేనైతే ఈ కేసరి ఒక్కసారి కూడా చేయలేదండి, మా అక్కనే చేస్తుంటుంది. ఉండలు కడుతుంది, లేదంటే తిప్పుతూనే ఉండాలి. చేయటం అయిపోయింది, టేస్ట్ చూస్తున్నాను, చాలా బాగుంది. Bye friends, subscribe.